మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. regu చెట్టు అందరికీ తెలుసు. regu ఆకులు మన ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచుతాయి. అంతేకాదు, regu ఆకు తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది, దంతాలను శుభ్రపరుస్తుంది, చెమట వల్ల కలిగే దుర్వాసనను పోగొడుతుంది, తేలుకాటు విషాన్ని లాగేస్తుంది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. regu ఆకు గురించి ఆయుర్వేదంలో గొప్పగా చెప్పబడింది. ప్రస్తుతం వైరస్ విజృంభిస్తున్న తరుణంలో రేగు చెట్టు ఆకుల నుండి కషాయం లేదా టీ తయారు చేసుకుని తాగటం వల్ల మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. regu ఆకుల కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 10 regu ఆకులను సేకరించుకొని శుభ్రంగా కడిగి ఆకులను తుంచి గ్లాస్ నీటిలో వేసి 5 నిమిషాలు మరిగించి తరువాత స్టవ్ ఆపేసి గిన్నెపై మూత పెట్టి మరొక 3 నిమిషాలు ఉన్నాక వాటిని వడపోసుకొని తాగాలి. ఇలా తాగటం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా తాగటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. వైరస్, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల నుండి మన శరీరాన్ని కాపాడుతుంది. ఇలా ఉదయం పరగడుపున తాగితే మనల్ని ఎంతో ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మన శరీరంలో చాలా రోగాలను నయం చేస్తుంది. ఇలా తాగటం వల్ల జ్వరం నయమవుతుంది. శరీరాన్ని చల్లబరిచి శరీరంలో అధిక వేడిని తగ్గిస్తుంది. ఇక తేలుకాటుకు పూర్వం నుండి regu ఆకులతో ఇలా ఔషధంగా వాడుతున్నారు. regu ఆకులను నూరి ఆ పేస్ట్లో నిమ్మరసం కలిపి కాటు ప్రదేశంలో లేపనంగా రాస్తారు. ఇలా రాస్తే విషప్రభావం తగ్గిపోతుంది. మన పూర్వీకులు తేలుకాటుకు ఈ పద్ధతిని బాగా పాటించేవారు. ఎందుకంటే regu చెట్లు ప్రతి ఊర్లో ఉంటాయి. అందుకే ఈ ఆకులను ఉపయోగించి తేలుకాటుకు ఔషధంగా వాడతారు. ఇక మన పూర్వీకులు దంతాలను శుభ్రం చేసుకునేందుకు regu ఆకుల కషాయాన్ని పుక్కిట పట్టి పుక్కిలించి ఊసేవారు. ఈ కషాయం దంతాల మధ్య ఉన్న క్రిములను చంపి దంతాలు గట్టిగా ఉండేలా చేస్తుంది. దంతాలు తెల్లగా, అందంగా, ఆరోగ్యంగా ఉండేందుకు మన పూర్వీకులు తరచూ ఇలా చేస్తుండేవారు. ఇక అధిక బరువు సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. కొన్ని regu ఆకులను శుభ్రంగా కడిగి నూరి ఆ పేస్ట్ను గంజితో కలిపి తీసుకుంటే అధిక బరువు తగ్గుతారు. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య తెల్ల జుట్టు. తెల్ల జుట్టుకు regu ఆకులు చెక్ పెడతాయని ఆయుర్వేద గ్రంథాలలో వివరించటం జరిగింది. regu ఆకులను మెత్తగా నూరి తలకు రాస్తూ అరగంట తరువాత తలస్నానం చేయాలి. ఇలా తరచూ చేస్తుంటే క్రమంగా తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. ఈ పద్ధతి ముఖ్యంగా చిన్నపిల్లలకు జుట్టు నరవటం అంటే బాలనరుపుకు దివ్య ఔషధంలా పనిచేస్తుంది.
ఇక చాలామందికి చెమటతో కూడిన దుర్వాసన వస్తుంది. అలాంటి వారు regu ఆకులను ముద్దగా నూరి అందులో కొద్దిగా గంధం కలిపి శరీరానికి రాసుకొని అరగంట తరువాత స్నానం చేయాలి. ఇలా చేస్తుంటే చెమటతో కూడిన దుర్వాసన పోతుంది. అంతేకాదు, మన శరీరంపై మనకు కనిపించకుండా సూక్ష్మ రూపంలో బ్యాక్టీరియా ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఆ బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అందుకే రేగి ఆకుకు ఆయుర్వేదంలో ప్రత్యేక స్థానాన్ని ఇచ్చారు. తలస్నానం చేసిన తరువాత రేగి ఆకుల కషాయాన్ని కండిషనర్గా వాడితే శిరోజాలు అందంగా నిగనిగలాడతాయి. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇక గొంతు నొప్పి సమస్య పోవాలంటే లేత regu ఆకులను కషాయంలా కాచి అందులో కొద్దిగా ఉప్పు వేసి నోట్లోకి తీసుకొని కొంచెం సేపు ఉంచుకొని ఊసేయాలి. ఇలా చేస్తే గొంతు నొప్పి వాపు తగ్గుతుంది. ఇలా చేయటం వల్ల చిగుళ్ళ నుండి రక్తం కారటం సమస్య పోతుంది. నాలుకపై పగుళ్లను తగ్గిస్తుంది. regu ఆకుల కషాయం తాగటం వల్ల మూర్ఛవ్యాధి నయమవుతుంది. regu ఆకుల కషాయం వాతనొప్పులను తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఇక regu ఆకుల కషాయం తాగటం వల్ల గుండె సంబంధిత వ్యాధులు దరిచేరవు. పొట్టలో గ్యాస్ సమస్య ఉంటే పోతుంది. అంతేకాదు, regu ఆకుల కషాయం తాగటం వల్ల జలుబు దగ్గు తగ్గుతాయి. ఇవి వైరల్ ఇన్ఫెక్షన్తో పోరాడి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక చిన్న చిన్న గాయాలకు, చర్మంపై పొక్కులకు రేగి ఆకుల పేస్ట్ను పైన లేపనంగా రాస్తే పోతాయి. కాబట్టి రేగి ఆకుల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఈ భూమి మీద అనేక మొక్కలు మన ఆరోగ్యానికి అనేక విధాలుగా ఉపయోగపడుతున్నాయి. అలాంటి మొక్కల్లో ప్రతి ఊర్లో కనిపించే నల్లేరు మొక్క ఒకటి. ఈ తీగ మొక్కను నల్లేరు అని తెలుగులో పిలుస్తారు. దీనిని సంస్కృతంలో వజ్రవల్లి లేదా హస్తి సంహారక లేదా హస్తి సంధిని లేదా హస్తి సంయోజక అని పిలుస్తారు. ఇలా పిలవటానికి ఒక కారణం ఉంది. ఇది విరిగిన ఎముకలను అతికిస్తుంది, అందుకే ఇలా పిలుస్తారు. ఎముకలను రక్షిస్తుంది కాబట్టి హస్తి సంహారక అయ్యింది. ఈ మొక్క ఉపయోగం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆధునిక పరిశోధనలు కూడా నల్లేరు ఎముకలకు బలాన్ని ఇస్తుందని, విరిగిన ఎముకలను అతికిస్తుందని తెలిసి పరిశోధకులు ఆశ్చర్యపోయారు. నల్లేరు మొక్కను జంతువులపై పరిశోధన చేసి వారు 21 రోజుల్లో ఎముక అతుక్కోవటాన్ని ఎక్స్రే ద్వారా గమనించి ఆశ్చర్యపోయారు. నల్లేరు తీగ మొక్క మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడైనా విరివిగా లభిస్తుంది. దీనిని అందరూ చూసే ఉంటారు. డొంకలకు ఇరువైపులా చెట్లపైన సుమారు 10 మీటర్ల వరకు పెరిగే తీగ మొక్క ఇది. ఇది 4 పలకలుగా కాడల వలె ఉంటుంది. కనుపుల వద్ద మందంగా ఆకులు ఉంటాయి. ఇవి పెలుసుగా ఉంటాయి. కనుపుల వద్ద సన్నని తీగల వలె ఉంటాయి. దీని కాడ అంతా నార కలిగి ఉంటుంది. ఈ కాడను చేతితో నలిపితే చెయ్యి దురద పెడుతుంది.
దీనిని తొక్క తీసే సమయంలో చేతికి నూనె రాసుకుని తీయాలి. దీని కాయలు బఠానీ గింజల వల్లే పండాక ఎర్రగా ఉంటాయి. నల్లేరు లేదా వజ్రవల్లి వైటేసీ కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం సిస్సస్ క్వాడ్రాంగ్యులారిస్ అని అంటారు. దీనిని ఇంగ్లీష్లో బోన్ సెట్టర్ అంటారు. నల్లేరును భారతీయ సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో పూర్వం నుండి విరివిగా వాడుతున్నారు. నల్లేరు తీగ మొక్కలో calcium oxalate, beta carotene, ascorbic ఆమ్లం, beta sitosterol, flavonoids, vitamin C, calcium, potassium ఉంటాయి. నల్లేరుతో పల్లెటూళ్లలో అనేక వంటలు చేస్తారు. కొన్ని రోగాలకు ఔషధంగా వాడతారు. దీంతో పచ్చడి, పులుసుకూర, రొట్టెలు చేసుకొని తింటారు. ఇలా తినటం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని పెద్దల ద్వారా తెలుస్తోంది. నల్లేరు కనుపులలో ఉండే గుజ్జును ఔషధంగా ఉపయోగిస్తారు. విరిగిన ఎముకలను అతికించే శక్తి ఈ నల్లేరుకు ఉంది. విరిగిన ఎముకలు అతుక్కోవటానికి నల్లేరు రసం బాగా పనిచేస్తుంది. నల్లేరు రసం పద్ధతి ప్రకారం స్పూన్ తింటుంటే ఎముకలు అతుక్కుంటాయి. నల్లేరును పొయ్యి కొమ్ములో మగ్గించి వీటిని దంచి రసం తీసి ఆ రసానికి సమానంగా ఆవు నెయ్యి కలిపి సన్నని మంటపై మరిగించి నెయ్యి మాత్రమే మిగిలే వరకు మరిగించి చల్లారాక ఆ నెయ్యిని నిలువ చేసుకొని నిత్యం 2 పూటలా ఒక స్పూన్ నెయ్యిని ఒక కప్పు గోరువెచ్చని ఆవు పాలల్లో కలిపి తాగాలి. ఇలా చేయటం వల్ల విరిగిన ఎముకలు అతుక్కుంటాయి. కేరళలో నల్లేరు కాడలను నెయ్యిలో వేయించి గుజ్జును తీసి పాలల్లో కలిపి తాగుతారు. అదేవిధంగా ఈ గుజ్జును విరిగిన ఎముకలపై పైపోతగా అప్లై చేస్తారు. అదేవిధంగా 4 లేదా 5 కనుపులు తీసుకొని నీటితో శుభ్రంగా కడిగి ముక్కలు కోసి రోట్లో వేసి దంచి గుజ్జు తీయండి. ఈ గుజ్జును విరిగిన ఎముకల ప్రదేశంలో అప్లై చేసి పైన దూది ఉంచి కట్టుకట్టండి. ఇలా చేస్తే విరిగిన ఎముకలు అతుక్కుంటాయి. లేదా ఈ గుజ్జు నుండి రసం తీసి 10 ml రసాన్ని ఒక కప్పు మంచినీటితో కలిపి తాగాలి. ఇలా 4 రోజుల్లో 2 సార్లు తాగితే చాలు. కీళ్ల నొప్పులు తగ్గాలన్నా, ఎముకలు బలంగా మారాలన్నా నల్లేరును నీడలో ఎండించి దంచి పొడుం కొట్టుకొని ఈ పొడిని కూరల్లో మరియు అన్నంలో కొంచెం వేసుకొని వండుకొని తింటుంటే కీళ్ల నొప్పులు తగ్గుతాయి, ఎముకలు బలంగా మారతాయి. ఇలా చేయటం వల్ల క్యాన్సర్ దరిచేరదు, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మొలల సమస్య పోతుంది, జీవక్రియ రేటును పెంచుతుంది, నడుము నొప్పిని తగ్గిస్తుంది, ఎముకలు గట్టిగా మారతాయి. మోకాల నొప్పులకు నల్లేరు కాడలను నూరి రసం తీసి దీన్ని స్పూన్ మోతాదులో గ్లాస్ పాలలో వేసుకుని తాగుతుంటే మోకాల నొప్పులు తగ్గుతాయి. నల్లేరును పచ్చడిగా చేసుకుని రోజు కొంచెం తింటుంటే ఎముకలు ఉక్కుల్లా మారి మనకు ఎంతో మేలు చేస్తుంది.
మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయి. వెన్నునొప్పి తగ్గాలంటే నల్లేరును నీడలో ఎండించి డెకాషన్ కాచుకుని తాగితే వెన్నునొప్పి తగ్గుతుంది. అన్నం ఉడికేటప్పుడు నల్లేరు కనుపులను శుభ్రం చేసి అందులో వేసి అన్నాన్ని తింటుంటే ఎముకలు గట్టిపడతాయి. కొండనాలుక కోరింత దగ్గుకు నల్లేరు కనుపులు తెచ్చుకొని పైతోలు తీసివేసి లోపలి గుజ్జు తీసి ఆ గుజ్జుకు 3 రెట్లు బియ్యం కలిపి తగినన్ని నీరు పోసి రోట్లో వేసి మెత్తగా నూరాలి. ఆ నూరిన ముద్దతో రొట్టెలు కాల్చి తింటే కొండనాలుక కోరింత దగ్గు తగ్గుతాయి. ఈ తీగ మొక్కకు చావులేదు. గాలినే ఆహారంగా తీసుకుని బ్రతుకుతుంది. కనుపులను విరగదీసి భూమిలో నాటిన మొక్కగా మారి బ్రతుకుతుంది. మీరు శ్రద్ధ తీసుకొని నీరు కూడా పోయాల్సిన పనిలేదు. ఎక్కడైనా తాటి చెట్టుకు అల్లుకొని ఉన్న నల్లేరును వాడకూడదని మన పెద్దలు చెప్తుంటారు. అందరూ ఒక్క విషయం గ్రహించాలి. నల్లేరు ఎండిన కాడ డెకాషన్ను 10 నుండి 30 ml మోతాదుకు మించకుండా 2 రోజులకు ఒకసారి మాత్రమే ఉపయోగించాలి. దీని రసాన్ని 10 నుండి 20 ml మోతాదుగా 2 రోజులకు ఒకసారి వాడాలి. దీని చూర్ణాన్ని 3 నుండి 6 గ్రాముల మోతాదుగా 2 రోజులకు ఒకసారి మాత్రమే వాడాలి.